ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు అద్దంకి పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్ మరియు వృద్ధులకి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సందర్భంగా జనసేన నాయకులు కేక్ కటింగ్ చేశారు. పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో Janasena party central Andhra zone committee member Gorantla Sai, Addanki town అధ్యక్షులు బత్తుల చంద్రశేఖర్, ఉమ్మడి ప్రకాశం జిల్లా సంయుక్త కార్యదర్శి చల్లా కృష్ణ, సాధు వెంకటేశు, వెంకట్రావు, వీరాంజీ, హరీష్, కృష్ణ, చిరంజీవి, దుర్గా, సాయి, శ్రీరామ్, చంద్రచరణ్, కృష్ణ, శ్రీను, మురళి, రామారావు, రాము, సుబాని, మణి, వీర మహిళలు అన్నపూర్ణమ్మ, అరుణ మరియు జన సైనికులు పాల్గొన్నారు.
సరిపోతాయి అన్న ఇంతవరకు.
చాలే. సరిపోయింది.
చూడాలి. అన్నీ ఉన్నాయి.
ఇటు లాంగ్ వస్తే ఇటు వాళ్ళ యువతలు రండి అన్నా.
పక్కరా.
జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అద్దంకిలోని జనసేన పార్టీ కార్యాలయం నందు జరపడం జరిగినది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ భారీ ఎత్తున రావడం జరిగినది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు పేరు పేరున నా ధన్యవాదాలు.
మా నాయకుడు జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ జక్కం చిరంజీవి, జక్కం కుమార్ వరుణ్, జక్కం అఖిల్, అఖిల్ ట్రావెల్స్, అద్దంకి, బాపట్ల.